ప్రకాశం జిల్లా 56వ అవతరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి ఘనమైన నివాళులు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అర్పించారు. అనంతరం ఒంగోలు పోలీస్ కార్యాలయం దగ్గర ప్రకాశం జిల్లా జెండా ఎస్ను ఎస్పీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ASP Nageswararao, DSP Srinivasarao, AR DSP Srinivasarao, special branch inspector Raghavendra, Ongole rural CI Srikanth, one town CI Nagaraju, taluka CI Ajay Kumar, Ongole RI Sitaramareddy, Ramanareddy, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడారు. ఫిబ్రవరి 2, 1970 సంవత్సరంలో నెల్లూరు, కర్నూలు, గుంటూరు జిల్లాల నుండి కొన్ని భాగాలను తీసుకొని ఒంగోలు జిల్లాగా ఏర్పడింది. డిసెంబర్ 5, 1972 సంవత్సరంలో టంగుటూరి ప్రకాశం పంతులు జ్ఞాపకార్థం ప్రకాశం జిల్లాగా నామకరణం చేశారు. ఈ జిల్లాలో ప్రముఖ వ్యక్తులు, ప్రజాకళలు, సంప్రదాయాలు, గ్రానైట్, ప్రసిద్ధ పర్యాటక కేంద్రాలు ఉన్నాయన్నారు. ఈ 56 సంవత్సరాల్లో ప్రకాశం జిల్లా అనేక విధాలుగా అభివృద్ధి చెందిందన్నారు. రానున్న రోజుల్లో ప్రకాశం జిల్లా అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని ఎస్పీ దామోదర్ చెప్పారు.